ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గంలో రెండో రోజు పర్యటన కొనసాగుతుంది టీడీపీ కార్యాలయంలో జననాయకుడు గ్రీవిన్ సెల్ ప్రారంభించి ప్రజల నుండి ముఖ్యమంత్రి వినతులు స్వీకరించారు అనంతరం కంగుంది గ్రామంలో విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు క్రీడా ప్రాంగణంలో మదర్ డైరీ ఎన్టీఆర్ కళా ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ మున్సిపాలిటీలోని అభివృద్ధి నియోజకవర్గంలో డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయటంతో పాటు వివిధ కంపెనీల ప్రతినిధులతో సమావేశాలు నిర్వహించనున్నారు మండలంలోని శివపురం వద్ద సొంత ఇంటి నిర్మాణ పనులను పరిశీలించనున్నారు మనం ఏ విధంగా వీళ్ళకి సహాయం చేయాలో చేయడానికి ప్రతి ఒక్క సమస్య హ్యూమన్ యాంగిల్లో ఎంతవరకు పరిష్కారం చేయగలుగుతామో పరిష్కార మార్గం చూపించడానికి వర్కౌట్ చేస్తాం ఎవ్రీ ఇష్యూ అది వ్యక్తిగతం కావచ్చు ఆరోగ్యం కావచ్చు ఎడ్యుకేషన్ కావచ్చు లేకపోతే రిజర్వేషన్స్ కావచ్చు ఏదైనా కాదు హ్యూమన్లీ ఇంపాసిబుల్ విత్ ఇన్ ది ఫ్రేమ్ వర్క్ ఐ వాంట్ టు సాల్వ్ రాబోయే రోజుల్లో మీకు నాలెడ్జ్ని కూడా పెంచుకోవాలి హెల్త్ విషయంలో వచ్చినప్పుడు ఎట్లా వీళ్ళని ఎడ్యుకేట్ చేయాలి ఈ ప్రొఫైల్ కూడా మనం ఈ ఐదు మందికి గుర్తు చెప్తే ఏ విధంగా దాన్ని మనం డీల్ చేయాలో డీల్ చేస్తాం హెల్త్ విషయాల్లో ఇక్కడ అన్నీ కూడా నాలెడ్జ్ అన్నిట్లో ఉంటాయి కొన్ని పోర్టల్స్లో రిజర్వేషన్స్ ఉంటాయి ది వీళ్ళందరికీ ఆ లింకులు ఎస్టాబ్లిష్ చేయాలి సో దట్ నేరుగా ఇప్పుడు వచ్చే రిజర్వేషన్ వాళ్ళకి తెలియదు చేసుకున్నారు ఫలాను ఒక నెల తర్వాత నేను ఎక్కడికో పోతున్నా నాకు బస్ బస్ టికెట్ కావాలి రైల్వే టికెట్ కావాలి అవన్నీ లింక్ చేసి అదే మరి రేపు రాబోయే రోజుల్లో దేవస్థానాలన్నీ కూడా ఇది చేస్తున్నాం ఆల్ టెంపుల్స్ రిజర్వేషన్స్ పెట్టేస్తున్నాం వీళ్ళు లింక్ చేసి చేసేస్తాను ఒకవేళ ఎక్కడన్నా కానీ ప్రాబ్లం వస్తే సీఎం కింద నాకుండే ఎమ్మెల్యే కింద నేను దాన్ని యాడ్ చేస్తాను కొంచెం ప్రియారిటీ దట్ ఇస్ ది సిస్టమ్ రోబస్ట్ సిస్టమ్ ఐ వాంట్ వాంటీ